నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీలోని నడుంపల్లికి చెందిన అనుపల్లి సుధాకర్ నూట తొంభై మూడు దేశాలతో అనుబంధం గల ఇండోక్సియా రీసెర్చ్ యూనివర్సిటీ అమెరికా, ఇండియా సుధాకర్ను కౌన్సిల్ మెంబర్గా ఎంపికై బెస్ట్ టీచర్ అవార్డును అందుకోవడంతో ఆదివారం కావలి పట్టణంలోని అంబేద్కర్ బుద్ధ విహార్ ప్రాంగణంలో సమతా సైనిక దళ్ ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేసి కేకులు కట్ చేసి పిల్లలకు పంచిపెట్టారు. సాధారణ ఓ దళిత కుటుంబానికి చెందిన సుధాకర్ ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు దక్కించుకోవడం దళిత జాతి గర్వించదగ్గ విషయం అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక దళ్ జిల్లా అధ్యక్షుడు బండి కిరణ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి అనుపల్లి రాజా, సుందర్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షుడు ఎం ఉదయ్ భాస్కర్, ప్రధాన కార్యదర్శి కన్య బాలకృష్ణ, పి చిన్న, కావలి బుద్ధ విహార్ సభ్యులు పూజల జయప్రకాష్, దళిత నాయకులు lawyer Yellati Venkanna, Medikonda Sukumar, Macherla doctor Venkatachalam lecturer G Raj Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బుద్ధ విహారీ కార్యక్రమంలో సుధాకరయ్య, అనుపల్లి సుధాకరయ్య మన కావలి మండలం నడింపల్లి కుగ్రామంలో జన్మించి మన జెడ్పీ స్కూల్లో చదువుకుని మన జోహర్ భారతిలో పీజీ దాకా చదువు కంప్లీట్ చేసి యూనివర్సిటీలోకి వెళ్ళి అక్కడే ఆయన పిహెచ్డి కంప్లీట్ చేసి అదే యూనివర్సిటీలో, వెంకటేశ్వర యూనివర్సిటీలో ఆయన ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక అనేక విధాల కృషి కృషి ఫలితంగా అతను ఎన్నో పిహెచ్డీలు కావచ్చు, పదకొండు మందికి పిహెచ్డీలు మంజూరు చేశాడు. ఇంకా best teacher award best teacher award S M S S M M ఇంకొకటి వచ్చేసి మన corporate corporate governance of India తరపు నుంచి బెస్ట్ టీచర్ అవార్డు కూడా గెలుపొందాడు. అందులో ముఖ్యంగా ఈరోజు మనం ఈ అభినందన సభ ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నామంటే యుఎస్ యుఎస్లో ఉన్నటువంటి యూనివర్సిటీ, పెద్ద యూనివర్సిటీకి, అంటే తొంభై మూడు దేశాల ఏంటి సార్
నూట తొంభై మూడు దేశాలు ఏడు ఏడు
ఎన్ఎస్సిఆర్ రీసెర్చ్ యూనివర్సిటీలో ఇండియా కొలాబరేషన్ ఇలాగే నూట నూట మూడు నూట తొంభై మూడు యూనివర్సిటీలతో భాగస్వామ్యం అయి ఉంటుంది ఇది. దీనిలో కౌన్సిల్ ఆఫ్ కౌన్ కౌన్సిల్ అవార్డు ఇచ్చి అతన్ని దాంట్లో సభ్యుడిగా చేర్చుకుని యూనివర్సిటీ ప్రొఫెసర్, యూనివర్సిటీ వీసీ అతన్ని అతన్ని అభినందనలు తెలుపుతూ మన సభ కూడా జరగడం జరిగింది తిరుపతిలో. దానికి అభినందన అభినందనలు తెలుపుతూ మేమందరం ఇక్కడ మా పిల్లల తరపు నుంచి అతన్ని ఒక గొప్ప రోల్ మోడల్గా తీసుకుంటూ మా పిల్లలకి చెప్పి ఈరోజు కేక్ కట్ చేయడం కూడా జరిగింది. అతన్ని రోల్ మోడల్గా భావించి రాబోయే రోజుల్లో కూడా అతను చాలా గొప్ప స్థితికి ఎదగాలని ఈ కుగ్రామం నుంచి జన్మించి ఇంత స్థాయికి ఎదిగినటువంటి అతన్ని మేమందరం అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తెలుపుతూ జరపడం జరిగింది. జై భీమ్.
నా పేరు రాజసుందర్ కుమార్, సమతా సైనిక దళ్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కావలి మండలంలో బుద్ధ విహార్లో ఈ డాక్టర్ సుధాకరయ్య సార్ అభినందన సభ జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్య, జ్ఞానం. ఎందుకంటే చదువు అనేది లేకపోతే మనం ఎక్కడో మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టిన పరిస్థితుల్లో నుంచి ఈరోజు చదువుకోవడం వల్ల సార్కి నూట తొంభై మూడు దేశాల్లో అవార్డు, కౌన్సిల్ అవార్డు రావడం జరిగింది. ఎందుకంటే చదువే దానికి ప్రధాన కారణం. దీన్ని ఆ రోజుని కష్టపడి చదివి ఈరోజు అంబేద్కర్ భావాజాలను ఉండబట్టి పేబాక్ సొసైటీ తరఫున నేను ఏమిస్తున్నాను అనేది ఆలోచించి విద్యార్థులకు కానీ అదేవిధంగా చదువుకొని నిరుద్యోగులైనటువంటి ప్రోత్సహిస్తూ అదే మహిళలకు కూడా చేతి వృత్తి ఉన్న.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.